రాశి వారికి నవంబర్ నెలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అన్ని పనులు కూడా పక్కన పెట్టే పది నిమిషాలు ఈ వీడియోకి సమయాన్ని అయితే కేటాయించి చూడండి ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా వారి గురించి చెప్తూ ఉంటారు కానీ చాలా చోట్ల నుంచి బోలేడంత ఇన్ఫర్మేషన్ని మీన వారి కోసం సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది మీకున్న ఎటువంటి అనుమానాలకైనా ప్రశ్నలకైనా కానీ ఈ వీడియోలో పూర్తి సమాధానం దొరుకుతుంది అంతేకాకుండా మీరు పడుతున్న చిన్న చిన్న కష్టాలకి పెద్ద పెద్ద బాధలకి సమస్యలకి అన్నిటికీ కూడా ఈ వీడియోలో చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా ఉంటాయి కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయదండి చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది మరి కొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తాను వారి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి ఎటువంటి కల్మషము లేని వ్యక్తులు అనమాట మనసులోనైనా కళలోనైనా ఎదుటి వారికి ఎటువంటి అపకారం చేద్దాము అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరు కనీసం వీరికి నష్టం చేసిన వాళ్ళను చూసి కూడా కొన్ని కొన్ని సమయాలలో జాలి పడే గొప్ప మనసున్న వాళ్ళు ఈ మీనరాశివారు ఎదుటి వారు ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వీరి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు పైకి చాలా గంభీరంగా ఎదుటివారిని కొట్టేటట్లుగా ఎదుటివారితో మాట్లాడడానికి ఇష్టం లేనట్లుగా కొంచెం ఘరానాగా కొంచెం అలా కనిపిస్తారు వారు కానీ వీరిది చాలా మంచి మనసు చాలా సెన్సిటివ్ మనసు కాకపోతే ఎదుటివారితో వెంటనే కలుపుగోలుగా ఉండలేరనమాట అంటే మనుషులన్న తర్వాత అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదండి కొంతమంది ఏంటంటే ఈజీగా ఎదుటి వ్యక్తులతో కలిసిపోతారు కొంతమంది ఏంటంటే కొంచెం అలవాటు పడినాక కలిసిపోతూ ఉంటారు అలా రెండవ జాతికి చెందిన వాళ్ళు ఈ యొక్క మీన రాశి వాళ్ళు వీళ్ళు మనుషులతో కలవట్లేదు కదా అని చెప్పి వీరికి పొగరు ఘరానా ఉంది అంటే నిజంగా పొరపాటు పడ్డట్టేనండి ఎందుకంటే ఎటువంటి పొగరు కానీ ఘరానా కానీ కల్మషం కానీ ఈష కానీ మీనరాశి రాశి వారికి అస్సలు ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట అందరూ బాగుండాలి అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తుల్లో మీనరాశి రాశివారు మొట్టమొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక వ్యక్తిగతంగా వీరికున్న మంచి మనసుకి కొన్ని కష్టాలు కొన్ని బాధలు కొన్ని సమస్యలు కూడా పట్టిపీడుస్తూ ఉంటాయి పోయిన సంవత్సరం వరకు కూడా కొన్ని పర్సనల్ విషయాల వల్ల చాలా సమస్యలని ఎదుర్కొన్నారు మానసికంగా చాలా బాధలు పడ్డారు చాలా మానసికంగా నలిగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట అయినప్పటికీ కొంచెం ఇప్పుడు ఆ సమస్యల నుంచి ఊరట కలిగి కొంచెం మనశ్శాంతిగా ఉంటున్నారు అని చెప్పచ్చు ఏమైనప్పటికీ కూడాను మీన రాశి వాళ్ళు చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ చాలా చాలా తక్కువగా ఉంటారు కానీ ఇంత సెన్సిటివ్ పర్సన్స్ డేర్ అండ్ డాషింగ్గా ఉన్న ప్రజల మధ్య ఉండడం కూడా చాలా కష్టం అంటే కూరికనే మానసికంగా కృంగిపోతారు చీటికి మాటికి కళ్ళ నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి మొహమాట పడిపోతూ ఉంటారు భయపడిపోతూ ఉంటారనమాట అలా ఆ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీరితో అంటే వీరి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు వీరి పక్కనే ఉన్న వాళ్ళకైతే వీరి యొక్క మెంటాలిటీ వీరి యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా అర్థమవుతుంది కానీ కొత్త వారికి మాత్రం కొంచెం వీరు అంటే కొంచెం ఘరానా అమ్మాయిలకి వీరి కొంచెం పొగరమ్మ అన్నట్లుగా చెప్పుకునేటట్లుగా ఉంటారనమాట ఆ ఒక్కటి వీరిలో కొంచెం మైనస్ పాయింట్ ఇప్పటికైనా కానీ అంటే ముప్పై సంవత్సరాల లోపు ఒక లెక్కగా ఉంటారు మీనరాశి వాళ్ళు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక లెక్కగా ఉంటారు కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఎవరితో మాట్లాడితే ఏ విధంగా మాట్లాడాలి ఎలా మాట్లాడాలి ఎవరి దగ్గర మొహమాట పడకూడదు ఎవరి దగ్గర డేరండ్ డాషింగ్గా ఉండాలి ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తించడం వల్ల వీరి జీవితాల్లో కొన్ని గొప్ప మార్పులే కలుగుతాయని చెప్పచ్చు ఎందుకంటే అయిన వాళ్ళ దగ్గర కూడా వీళ్ళకి మొహమాటం అనేది ఉంటుంది ఈ విధంగా అయిన వాళ్ళ దగ్గర కూడా మొహమాటం అనేది ఉండడం వల్ల వీరిని వీరి కుటుంబ సభ్యులను కొన్ని అవసరాలకు వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటున్నారనమాట అయిన వాళ్ళే కాబట్టి అయిన వాళ్ళతో కూడా రఫ్ అండ్ టఫ్గా ఉండడం అనేది వీరికి చాలా చాలా ముఖ్యమైన విషయం అయితే మీనరాశి వారు తెలుసుకోవాలి అంతేకాకుండా మీనరాశి వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులని వారు కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు కుటుంబం అన్నా బిడ్డలన్నా కానీ చాలా ప్రాణంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు అనమాట ఇక ముఖ్యంగా మీనరాశి వారికి స్నేహితులు కూడా కొంచెం తక్కువే ఎందుకంటే ఎవరితో ఎక్కువగా కలవరనమాట నా ప్రపంచం ఏంటో నేనేంటో నా పని నేను చూసుకుంటున్నాను కదా నా పని ఇలా గడుస్తుంది కదా నా పనులు నేను చూసుకొని నా కుటుంబం వరకు నేను చూసుకొని నా కుటుంబంతో నేను ఉంటాను ఒకరితో నాకెందుకు అబ్బా అన్నట్లుగా ఉంటారనమాట ఎక్కువగా కుటుంబంతోనే కలిసి ఉంటారే తప్ప బయట వాళ్ళతో ఎక్కువగా స్నేహంగా ఉండడానికి అస్సలు ఇష్టపడరు వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఆ విధంగానే ఉంటుందన్నమాట వీరికి మధ్య కొన్ని రకాలైన కష్టాలు కొన్ని రకాలైన సమస్యలు కొన్ని ఇబ్బందులను కూడా చవి చూస్తున్నారు హెల్త్ పరంగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి కొంచెం మానసిక ఒత్తిడి కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం అంతేకాకుండా కొంచెం హెల్త్ పరంగా అంటే మైగ్రేన్ తలనొప్పి రావడం కొంచెం భుజాల నొప్పులు కాళ్ళ నొప్పులు అనిపించడం సరిగా నిద్ర పట్టకపోవడం గుండెల్లో దడగా అనిపించడం ఇటువంటి సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట ఈ ఇబ్బందులన్నిటికీ కూడా ఒక్కటే కారణం ఏంటంటే వీరికున్న అతి ఆలోచన ఏదైనా కానీ చాలామందిని మనం గమనించినట్లయితే ఏదైనా ఒక విషయం గురించి మనం చెప్తే లైట్గా తీసుకొని ఓకే అని చెప్పి పక్కన పెట్టేస్తారు మీన రాసి వాళ్ళు అలా కాదు ఏదైనా కానీ చాలా డీప్గా వెళ్ళిపోతారు డీప్లో కూడా డీప్లోకి వెళ్ళిపోతారు అంత పర్టికులర్గా ఆలోచిస్తారు చిన్న విషయమైనా కానీ వాళ్ళు భూతత్వంలో చూసుకొని పెద్ద దానిలాగా ఆలోచిస్తారనమాట వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే అది చిన్న డ్రెస్ కొనాలన్నా పది కుట్లు తిరుగుతారు చిన్న బంగారం కొనాలన్నా పది షాపులు తిరుగుతారు పదిసార్లు సార్లు ఆలోచిస్తారు ఎప్పటికో ఎంతమందో ఓకే చెప్పాక ఎప్పటికో ఓకే అంటారు అలా ఆ టైప్ ఆఫ్ వ్యూలో కొంచెం ఆలోచన విధానం అనేది కొంచెం ఎక్కువగా డీప్గా ఆలోచిస్తారనమాట కాస్త డీప్నెస్ని తగ్గించుకొని అంటే ఏది శాశ్వతం కాదు భూమి మీద మనిషి ప్రాణానికి గ్యారంటీ లేని జీవితాలు ఇవి కాబట్టి ఏది కూడా అంత డీప్గా వెళ్ళకండి డీప్గా వెళ్ళడం మంచిదే కాదు దానివల్ల మీకు నష్టం జరగనంతవరకు మంచిది దానివల్ల మీరు నష్టపోతున్నప్పుడు ఆ నష్టపోవడాన్ని మీరు పక్కకు నెట్టాలంటే డీప్నెస్ని తగ్గించుకోవాలి కాబట్టి కాస్త అంత డీప్గా వెళ్లకుండా పైపైనే ఆలోచించుకొని పైపైనే చేసుకొని నిర్ణయాలు వచ్చినప్పుడు కుటుంబంతో కలిసి సలహా తీసుకుని ముందుకు వెళ్తే బెటర్ అని చెప్పి నా ఒపీనియన్ అనమాట అంత డీప్గా వెళ్ళకుండా ఉంటే బెస్ట్ అని చెప్పి నా ఒపీనియన్ అనమాట ఇది ఒక్కటి ఆలోచించుకోండి ఇక ఓవరాల్గా చూసుకుంటే మీన రాశి వారికి ఈ నెల రోజుల్లో చాలా సక్రమంగా జరుగుతుంది ముఖ్యంగా వృత్తిపరంగా చూసుకుంటే చిన్న పెద్ద బిజినెస్లో చేసే వాళ్ళకైనా వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకైనా సాఫ్ట్వేర్లకైనా వ్యాపారస్తులకైనా ఎవ్వరికైనా కానీ చాలా మంచిగా ఉంటుంది ఈ నెల రోజుల్లో ఒక పది రోజులు చాలా బిజీగా ఉంటారనమాట ఇక మిగతా రోజులు కొంచెం అంత బిజినెస్ అనేది అస్సలు ఉండదు కొంచెం స్ట్రెస్ను అయితే తగ్గించుకుంటారు ఈ నెల రోజుల్లో వీరికి ప్రయాణం తగిలే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి ఇక అంతేకాకుండా ఓవరాల్గా మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది డబ్బుకు సంబంధించి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీన రాశి వారికి చాలా వరకు పర్వాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా కూడా భార్య భర్తల మధ్య మంచి అన్యోన్యత అనుకూలత ఉంటుంది సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది సంతాన పరంగా చాలా చాలా బాగుంటుంది తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది ఇక అంతేకాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి టెన్షన్లు కుటుంబానికి సంబంధించి అస్సలు ఉండవు హ్యాపీగా ఈ నెల రోజులు కుటుంబంతో ఎక్కువగా టైంని స్పెండ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక సినీ రంగ పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళకి రాజకీయ నాయకులు కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇక లవస్ పరంగా చూసుకుంటే లవస్ పరంగా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులను చూస్తారు కొన్ని రకాలైన ఎడబాటులన్నీ కూడా చూస్తారు కొంచెం బాధపడతారు కొంచెం ఫీల్ అవుతారు కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట ఈ నెల రోజుల్లో కూడా ఇటువంటి డిస్టర్బెన్సెస్ చూడాలి తప్పదు తర్వాత మళ్ళీ మామూలుగా కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది ఇక సంతాన పరంగా చూసుకుంటే ఎవరికైతే సంతాన భాగ్యం లేదు అని చెప్పి మెడికల్గా వెళ్ళారో బరువు తగ్గించుకొని మంచి ఆహారాన్ని పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ప్రతిరోజు కూడా మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ కాస్తంత బరువు తగ్గి ప్రయత్నం చేస్తే సంతానం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది అనమాట ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కాస్త వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఆ వివాహం కోసం కొంచెం గట్టి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా మీకు ఈ సంవత్సరంలోనే వివాహ భాగ్యం కలుగుతుంది అని చెప్పి రాసి పెట్టి ఉందండి ఇక ఓవరాల్గా మీకున్న సమస్యలు బాధలు ఇవన్నీ కూడా తొలగించుకోవడం కోసం అంతేకాకుండా మీన రాశి వారు చాలా చాలా అందంగా ఉంటారు రూపం విషయానికి వస్తే చక్క టి రూపం విశాలమైన నుదురు పెద్ద పెద్ద నేత్రాలు ఒత్తైన కురుడు చక్కటి చిరునవ్వు వారిని ఇట్టే ఆకర్షణీయంగా ఆకట్టుకునే మాట తీరు ఇవన్నీ కూడా వీరి సొంతమని చెప్పుకోవచ్చు కాబట్టి వీరికి నరదృష్టి నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ముఖ్యంగా బయట వారి కంటే కూడా అయిన వారిలోనే వీరికి నరదృష్టి ఎక్కువగా పెట్టే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట కాబట్టి ఎవరు అయిన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఇప్పటికే మీన రాసి వారికి తెలిసే ఉంటుంది కాబట్టి ఎవరు అయిన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి తగ్గట్లుగా వారు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా ఆ విధంగానే ప్రవర్తించి ఎవరికి ఎటువంటి సమాధానం ఇవ్వాలో తెలుసుకుని దానికి తగ్గట్లుగా మీ యొక్క బిహేవియర్ని కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి ఇక మీకున్న నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళు తీసుకుంటూ ఉండడం ఇంటికి బూడిద గుమ్మడికాయతో అమావాస్య రోజున దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం అంతేకాకుండా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం విభూదిని శివాలయం నుంచి తెచ్చుకొని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు నుదుటిన విభూదిని ధరించడం కాస్తంత స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకోవడం వల్ల మీకున్న దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం అక్కడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని తెచ్చుకోవడం ఏదైనా ముఖ్యమైన పనుల మీదకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరించి బయటకు వెళ్ళడం అంతేకాకుండా బయటకు వెళ్ళేటప్పుడు జేబులో ఒక పచ్చటి నిమ్మకాయని వేసుకొని వెళ్ళడం ఆ నిమ్మకాయని ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి బయటని ఎడమ చేతి వైపు మూడుసార్లు పై భాగాన కుడి చేతి వైపు మూడు సార్లు ఆ నిమ్మకాయను తిప్పి వేసుకొని దూరంగా విసిరిపడేసేయడం దీనివల్ల ఏంటంటే మీకున్న నరదిష్టి నరఘోష అనేవి పూర్తిగా అన్నమాట అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం తులసి మాలలు సమర్పించుకోవడం స్వామివారికి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసుడు పాలు గ్లాసుడు నీళ్ళతోట ఆ యొక్క చెట్టు మొదట్లో పోయడం ఆ చెట్టు దగ్గర నేతితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి జాతక దోషాలు గ్రహ దోషాలు తొలగిపోయి మీకు బాగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి సమస్యలు అయితే ఏవీ లేవండి హ్యాపీగా గడిచిపోతాయి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట అర్థమైంది కదా మరి మీన రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి మీరిచ్చే లైక్ మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోద్దు అలాగే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి